ఈరోజు అయితే నేను మా ఇంటి ముందర పూల చెట్లు, పూల మొక్కలు, నెక్స్ట్ వచ్చి ఒక పళ్ళ చెట్లు అయితే వీడియో చేశాను. సో మీరు చూడొచ్చు. అలాగే నా బయోలో లింక్ ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో. సో తప్పకుండా వెళ్ళి యూట్యూబ్ ఛానల్లో సో తొందరగా చూసేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం, బాయ్. సో ఇదైతే గుండు మల్లెలు, చూసేది వేరే లెవెల్గా ఉంటాయి. చిన్న చిన్న మొక్కలు అయితే కాదు. మన కృష్ణగిరి రూట్లో, మన శబరిమల వే రూట్లో అయితే కృష్ణగిరి దాటుతా దాటుకుంటూ ఒక రెండు కిలో ముందరకు పోయినామంటే అక్కడ నుంచి చిన్న చిన్న మొక్కలు కనిపిస్తాయి. ఇవి అట్లా పెద్ద పెద్ద మొక్కలు ఉంటాయి అన్నమాట. సో మూడు చెట్లు మూడు చెట్ల నుంచి మాకు దాదాపుగా ఒకటిన్నర కేజీ పైన వస్తుంది. సో ఇదైతే మనం కేరళ ఎక్కువ ఉంటాయండి కేరళలో. సో ఇదైతే రెడ్ లీచీ చూడాలి, ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. సో చిన్నగానే ఉంది మొక్క, ఇంకా ఒక టూ ఇయర్స్ పట్టచ్చు. సో ఇదైతే ఈశ్వరునికి చాలా ఇష్టమైన చెట్టు అనమాట, పారిజాతం చెట్టు. సో ఇదైతే మీకు అందరికీ తెలుసు చెట్టు అనమాట. నెక్స్ట్ వచ్చి తమలపాకు చిన్న చెట్టు.
కరేపాకు కరేపాకు.
సో ఇదైతే డ్రాగన్ ఫ్రూట్. ఇదైతే నేను మీషోలో బుక్ చేశాను. So one and half year అయితే వస్తుంది, కాకపోతే ఇలానే ఉంది. మూడు రకాలైతే ఉన్నాయన్నమాట దీంట్లో. సో చూద్దాం. నేను చెప్పాను కదండి, మా ఇంట్లో చెట్లు అయితే మల్లెపూలు అయితే విరబూసేసాయి. చూడొచ్చు, చెట్టు అంతా పూలు. నెక్స్ట్ వీడియో చూసాం పదండి. చూసామండి, ఇది వచ్చి దాదాపుగా మా కుమారుడు అయితే నాటాడు. యూట్యూబ్లో ముందర చూడండి. సో మెయిన్ చెట్టు దగ్గరకు వచ్చేసాం. ఇదే లీచి. మా ఫ్రెండు ఒక చిన్న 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 మొలకలు ఇచ్చాడు, ఒక పది ఇరవై మొలకలు. సో చూసేద్దాం, మంచి మంచి కాయల సైజు వచ్చాయి. వీటికన్నిటికీ కవర్లు కట్టేసాం. సో ఇవంతా కాయలు అనమాట. సో అది బై, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం, బాయ్.